హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? నేను మీ వెంకటరమణ ఫ్రెండ్స్. నేనైతే ఇవాళ మినరల్ వాటర్ బండికి అయితే వచ్చాను. ఇది బండి పక్కనే ఉంది చూడండి, దాని గురించి చెప్తాను. చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, అదే మన మినరల్ వాటర్ బండి అయితే. ఈడైతే ఒక చలేంద్ర ఒకటి ఉంది. అది పోయిన సంవత్సరం అయితే నేను ఈ బండికి వచ్చేటప్పుడు అయితే పెట్టినారు ఫ్రెండ్స్ ఈ చలేంద్ర. దీని గురించి అయితే ఎవరు అసలు పట్టించుకోలేదు ఫ్రెండ్స్. ఇది మనం అయితే ఒకసారి వచ్చాము ఇటు. మనమైతే ఇవాళ బండికి వచ్చాం కాబట్టి ఆ చలేంద్ర ఎట్టుందో చూద్దామని వస్తే చూడండి ఫ్రెండ్స్ ఎట్టుందో ఇది. ఒకసారి అయితే చూడండి ఫ్రెండ్స్ ఎట్టుందో చలేంద్ర. ఏడైతే మూడు కొండలు ఉన్నాయి, రెండు కొండలు అయితే ఎత్తుకెళ్ళిపోయినారు. లాస్ట్కి ఒక కొండ మిగిలింది ఫ్రెండ్స్. లాస్ట్కి ఒక కొండ అయితే మిగిలింది ఫ్రెండ్స్. దాంట్లో కలిగితే వాటర్ అసలు అస్సలు లేవు వాటర్. చూడండి ఇది ఇదైతే చూడు తుప్పు పట్టిపోయేసి ఎట్టుందో ఇది చూడు, పాసి పట్టేసింది. అసలు ఎవరు పట్టించుకోవట్లేదు దీన్ని, నీళ్ళు కలిపి పట్టినట్లేరు. నీళ్ళైతే ఒకసారి చూద్దాం. నీళ్ళు నీళ్ళైతే అసలు లేవు ఫ్రెండ్స్. ఒకసారి అయితే దీన్ని కడిగి మనం అయితే నీళ్ళు పట్టేసి వెళ్ళిపోదాము. ఎందుకంటే దాని వచ్చే పోయే వాళ్ళు ఎవరన్నా అడు అడుగులు ఉన్నాయి, లాస్ట్ ఉన్నాయి అడుగునయ్యి. ఒకసారి అయితే కడిగేసి నీళ్ళు పట్టేసి పోదాము. ఎవరన్నా దావన ఎండకి వచ్చే పోయే వాళ్ళు అయితే నీళ్ళు తాగుతుంటారు ఫ్రెండ్స్. ఎట్టో మనం వాటర్కి వచ్చాం కాబట్టి ఒకసారి పోయేసి వెళ్ళిపోతే ఎవరన్నా దావన పోయే వాళ్ళు ఎండకి పిలకాయలు గిలకాయలు జలకాయలు ఎవరైనా ఉంటే తాగుతారు ఫ్రెండ్స్. ఓకేనా, వాటర్ అయితే పోద్దాం ఫ్రెండ్స్. ఒకసారి బండి కాడికి ఎత్తుకెళ్దాం దీన్ని కొండనే.
నీళ్ళైతే నీళ్ళైతే తెచ్చి పెట్టేసాం ఫ్రెండ్స్. వాటర్ అయితే కడిగి తెచ్చి పెట్టేసాము. ఈ మూత అయితే ఇది సిలిం పట్టిపోయింది, ఇదైతే కడదాం శుభ్రంగా. ఈ లోటాకి సిలిం పట్టేస్తుంది, ఇది ఇది కూడా కడదాం శుభ్రంగా. ఇదైతే శుభ్రం కడిగి పెట్టేసాము. శుభ్రం కడిగి అయితే నీళ్ళు అయితే పెట్టేసాం ఫ్రెండ్స్. ఏమన్నా దాని పోయే వాళ్ళు ఎవరైనా వచ్చే వాళ్ళు అయితే తాగుతారు పాపం ఎండకి. ఓకేనా? మీకు గల నీళ్ళు వాటర్ కావాలంటే మస్టానికి మన ట్యాంకీ దగ్గరికి అయితే రండి, వాటర్ ట్యాంకీ దగ్గరికి. అమ్మ ఈ ఎండకి నమ్మడి అయిపోతుంది ఫ్రెండ్స్ నాకు గలే. మనం గల ఒకసారి నీళ్ళు పెట్టినాం, ఒకసారి నీళ్ళు తాగుతాం. నీళ్ళైతే బ్రహ్మాండంగా ఉన్నాయి ఫ్రెండ్స్ ఇవి. మీకు దాహం వేస్తే మస్టానికి మన ఇక్కడికి వచ్చి తాగేసి పోండి. నెల్లూరు రూట్లో ఉంది ఇది, పాలిటెక్నిక్ కాలేజీ కాడ ఫ్రెండ్స్. నీళ్ళైతే కుండకైతే పెట్టేసాం ఫ్రెండ్స్. ఇప్పుడైతే మనం అయితే ఫ్యాక్టరీ కాడికి పోయేసి అక్కడ పట్టేసి అయితే వెళ్ళిపోదాము. ఎవరినైతే తాగుతుంటారు, నేను వచ్చేటప్పుడు అయితే పడుతుంటాను. మీకు వాటర్ కావాలంటే మస్టానికి మన ట్యాంకీ దగ్గరకు వచ్చేయండి, ఫుల్ వాటర్ తాగండి, ఎంజాయ్ చేసుకోండి. Okay friends, bye friends. ఇంకా మీకు ఎవరికైనా వాటర్ కావాలంటే మస్టానికి మన రాంకి వాటర్ ప్లాంట్ ఉన్నది, అక్కడికి వచ్చేసి కూలింగ్ నీళ్ళు వాటర్ అయితే తక్కువ రేట్లో పడతాడన్న, పడుచుకోండి. పెళ్ళిళ్ళు ఫంక్షన్లకి అన్నిటికీ అన్నిటికంటే తక్కువ రేట్లో పెడతాడు అన్న. అన్న పేరు శంకర్ అన్న. ఓకేనా, గుర్తుపెట్టుకోండి ఫ్రెండ్స్. Bye friends.